ఇది ముందైపోతే ఇది నీకు, నాది ముందైపోతే ఇది నాకు.
నాకు అదే.
జున్ను అటు చూడు, గాలిపటం కూడా పెట్టాను. ముందు అన్నప్రాస Gold gold.
Hi guys, welcome to my channel Anu junnu vlogs. ఇవాళ మా మున్ను అన్నప్రాసన అండి. టీ తాగి పనులు స్టార్ట్ చేద్దామని టీ పెడుతున్నా. తర్వాత తలస్నానం చేసి పొంగల్ ప్రిపేర్ చేశాను అన్నప్రాసన కోసం. ఇవాళ ఫస్ట్ టైం మా బాబు నా వంట టేస్ట్ చూశాడు.
ఇది ముందైపోతే ఇది నీకు, నాది ముందైపోతే ఇది నాకు.
నాకు
నాకు నీకే నీకే. మామూలుగా వస్తుంది, అది బాగుంది, బాగాలేదు నిజంగా ఇది బాగాలేదు.
తెలుసు కదా ఎవడు తీసుకోమన్నాడు, మామూలు అవి తీసుకోవచ్చు కదా.
చూసా లోపల
అవి కాకపోతే ఐస్ క్రీమ్ ఐసు
అదేలే మ్యాంగో ద్రాక్ష చెప్పాడు, అయ్యి తినలేడు ఎందుకు లేని
ఎందుకు తింటాడు బెమ్మనే తింటాడు.
గురించి తీసుకోవల్లే. కుల్ఫీ అయినా బాగుంటుంది వాడికి. ఈ బాధ అన్నం కూడా ఐస్ క్రీమ్ తింటున్నాడు.
ఇవాళ మా చిన్న బాబు అన్నప్రాసన అండి. మా చిన్న బాబు పేరు వరుణ్ వివాన్ష్. ఎలా ఉందో కామెంట్ చేయండి.
అదే.
జున్ను అటు చూడు, గాలిపటం కూడా పెట్టాను నువ్వా? తమ్ముడికే గాలిపటమా? మున్ను సార్, మున్ను సార్ ఎటు చూడు, ఎటు చూడు జున్ను, ఏంది చెప్పు. మున్ను అన్నప్రాసన, మున్ను అన్నప్రాసన. మున్ను ఇప్పుడు మున్ను జున్ను కాదు ఇట్లా నువ్వు. మున్ను మున్ను బుక్ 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 మున్ను బుక్ బుక్ పట్టు బుక్.
అన్న చూడండి ఎంత చక్కగా వాళ్ళ తమ్ముడిని ఎంకరేజ్ చేస్తున్నాడో.
జున్ను ఎట్రా జున్ను.
ఎట్రారా
మా జున్ను వాళ్ళ తమ్ముడిని ఎత్తుకో ఎత్తుకో అని అరుస్తున్నాడు.
ఇది పట్టుకో, పూలు అటు పట్టుకో తమ్ము, పూలు పట్టుకో. ఏం పట్టుకోవాలి చెప్పు తమ్ముడు.
ఫోన్ ఒకటి చెప్పింది.
బుక్ పట్టుకున్నాడు తమ్ము.
మా వరుణ్ వివాన్ష్ ఫస్ట్ బుక్కు పెన్ను పట్టుకున్నాడు.
అమ్మో వెండి, తర్వాత వెండి పట్టుకున్నాడు, సెకండ్ వెండి.
తర్వాత వెండి గ్లాస్ పట్టుకున్నాడు, వెండి సామాను.
డబ్బులు వద్దా నీకా? బుక్ పెట్టుకున్నావు, తర్వాత వెండి పట్టుకున్నావు. డబ్బులు డబ్బులు వద్దా? డబ్బులు అయ్యయ్యే పట్టుకో. అమ్మో గోల్డ్ గోల్డ్ పట్టుకున్నాడు మూడోది. కానీ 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 డబ్బులు డబ్బులు అమ్మో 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 డబ్బులు డబ్బులు.
మా వివాన్ష్ ఫస్ట్ బుక్కు పెన్ పట్టుకున్నాడు. నెక్స్ట్ వెండి సామాను, మూడు గోల్డ్ పట్టుకున్నాడు, నాలుగు డబ్బులు పట్టుకున్నాడు, ఐదు ఫోన్ పట్టుకున్నాడండి.
భలే నవ్విస్తున్నావు తమ్ముడిని, భలే నవ్విస్తున్నావు తమ్ముడిని. నవ్వట్లా, అదిగో చూస్తా అన్నాడు తమ్ముడిని. సార్ నవ్వి అమ్మా, నవ్వి. జున్ను నీ సాయి చేస్తున్నాడు తమ్ము. నవ్విబో నవ్విబో తమ్ముడు, నవ్విబో నానా, నవ్విబో.
చాలా సింపుల్గా మా బాబు అన్నప్రాసన వీడియో జరిగింది. అంతేనండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anu junnu vlogs.